తులసి కోటలో దీపం వెలిగిస్తూ ఈ చిన్న పని చేయండి, మీరు కోటీశ్వరులవుతారు. మన ఇంట్లో తులసి మొక్కను పవిత్రంగా భావిస్తారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని చెబుతారు. ఇలాంటి పరిస్థితుల్లో రోజూ తులసిని పూజిస్తే లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా ఉంటుందని అంటారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మితో పాటు శ్రీమహావిష్ణువు ఉంటాడని శాస్త్రాలలో చెప్పబడింది. తులసి మూలాలలో శాలిగ్రామం ఉంటుంది. తులసి మొక్క కొన్ని నివారణలు జ్యోతిషశాస్త్రంలో వివరించబడ్డాయి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి, విష్ణువు ఇంట్లో ఆనందంగా ఉంటారని, భక్తుల కష్టాలన్నీ తొలగిపోతాయని చెబుతారు. ఇంటి సభ్యులు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తులసి పూజతో పాటు మరికొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అలాంటి తులసి మొక్కను పూజించేటప్పుడు ఈ విషయాలను తప్పక గుర్తుంచుకోవాలి. అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తులసి మొక్కను క్రమం తప్పకుండా పూజించే ఇళ్లలో లక్ష్మీదేవి నివసిస్తుంది. నెయ్యి దీపం వెలిగించడంతో పాటు పసుపు కూడా కలుపుకోవచ్చు. దీంతో వ్యక్తి ఆర్థిక సంక్షోభం నుంచి విముక్తి పొందుతాడు. ఇకపోతే శాస్త్రాల ప్రకారం తులసి మొక్క దగ్గర పిండి దీపం వెలిగించాలని చెబుతున్నారు. ఆ తర్వాత ఈ దీపాన్ని ఆవుకి తినిపించండి. మత గ్రంథాలలో తులసి మొక్క చాలా పవిత్రమైనది. లక్ష్మీదేవితో పాటు అన్నపూర్ణదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని చెబుతారు. దీనివల్ల వ్యక్తి ఆర్థిక పరిస్థితి కూడా బలపడుతుంది. అక్షితలు చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారు. దీనికోసం దీపం కింద అక్షితలు వేయాలి. అక్షత ఆసనం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇది ఆ వ్యక్తి కష్టాలను తొలగిస్తుంది, లక్ష్మీదేవిని ప్రసన్నం చేస్తుంది. ఉదయం తులసి పూజ చేసిన తరువాత నీటిని సమర్పించాలి. అలాగే తులసి పూజను శుభ్రమైన దుస్తులతోనే చేయాలని గుర్తుంచుకోండి. తులసి మొక్క దగ్గర ఎప్పుడూ దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది. వ్యక్తి జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. శాస్త్రాల ప్రకారం ఆదివారం ఏకాదశి నాడు తులసి మొక్కకు నీరు సమర్పించకూడదు. అంతేకాదు, ఈరోజు తులసి ఆకులను తుంచకూడదు. తులసిని క్రమం తప్పకుండా పూజించడం వల్ల జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు.
హిందూ ధర్మంలో తులసి మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎంతో పవిత్రంగా తులసి మొక్కను పూజిస్తూ ఉంటారు. తులసి చెట్టును లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారు. ప్రతి ఇంట్లో తులసి మొక్క ఖచ్చితంగా ఉండేలా చేస్తారు. తులసి మొక్క ఇంట్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. అంతేకాకుండా తులసి ఆకులతో ఎన్నో అనారోగ్య సమస్యల్ని దూరం చేయవచ్చు. అదేవిధంగా పలు ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఆయుర్వేదంలో కూడా తులసి మొక్కను ఔషధంగా ఉపయోగిస్తారు. తులసితో ఒక్కటేంటి, చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అయితే తులసిని పూజించే సమయంలో కొన్ని ప్రత్యేకమైన నియమాలను పాటించాలని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. కొన్ని సందర్భాల్లో కొన్ని తులసి మొక్కకు నీరు పోయకూడదని, తులసి మొక్క వద్ద దీపం వెలిగించకూడదని అంటారు. మరి ఏ రోజుల్లో నీరు పోయకూడదు, ఎప్పుడు దీపం వెలిగించకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని గ్రంథాల ప్రకారం ఆదివారం తులసమ్మ శ్రీ మహావిష్ణువు కోసం ఉపవాసం ఉంటుందని నమ్ముతారు. అందుకే ఈ రోజున తులసమ్మ కోసం నీటిని సమర్పించకూడదని అంటారు. నీరు పోసి దీపారాధన చేస్తే ఉపవాసం విరమించబడినట్టు అవుతుందని, అందుకే ఆదివారం దీపం వెలిగించకూడదని అంటారు. అలాగే ఆదివారం తులసి ఆరాధన చేయకూడదని నమ్ముతారు. అదేవిధంగా తులసి మొక్కను ముట్టుకోకూడదని చెబుతారు. అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడిని, విష్ణువుని కలిసి పూజించకూడదని చెబుతూ ఉంటారు. అందుకే ఆదివారం తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం నిషిద్ధం. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ నాకు అందించండి. Thanks for watching.